D3 ప్రొడక్షన్లో యాక్సిడెంట్పై సందేశాత్మక నాలుగవ లఘు చిత్రం కోసం నూతన నటీనటులకు అవకాశం. అనంతపురం నగరంలోని కేఎంటీ ఫంక్షన్ హాల్లో D3 ప్రొడక్షన్ అధ్యక్షులు మణియార్ దాదాసాహెబ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో D3 production vice president Riyaz, director GM Krishna, DOP Kiran, KMT function hall అధినేత మెహరాజ్ హుస్సేన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ D3 ప్రొడక్షన్ ద్వారా సమాజానికి ఉపయోగపడే సందేశాత్మక లఘు చిత్రాల్ని నిర్మించడం జరుగుతోందని, ఈ క్రమంలో ఇప్పటికే ప్రాణం ఖరీదు, రక్తదానం ప్రాధాన్యంపై, ఆకలి, ఆహార సమస్యలపై, షాడో, సైబర్ నేరాలపై లాంటి చిత్రాలు రూపొందించినట్టు నిర్వాహకులు తెలిపారు. ప్రస్తుతం యాక్సిడెంట్లపై అవగాహన కల్పించేందుకు మరో సందేశాత్మక లఘు చిత్రం నిర్మించేందుకు సిద్ధమవుతున్నామని, ఈ చిత్రం కోసం నూతన నటీనటులకి అవకాశం కల్పిస్తున్నామని ప్రకటించారు.
అందరికీ నమస్కారం. D3 news ద్వారా ఎంతోమంది సమాజంలో చేస్తున్న వారి యొక్క కార్యక్రమాలను, అదేవిధంగా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వారికి మన D3 news ద్వారా సమాచారం అందించడం గత 6 ఏళ్లుగా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే సమాజంలో ఏదో రకంగా జరుగుతున్న అన్యాయాలు, అదేవిధంగా అక్రమాలు, దోపిడీ, ఇలా అనేక వ్యవస్థల్లో మార్పు తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఒక సందేశాత్మక లఘు చిత్రాలను నిర్మిస్తే దాని ద్వారా యువత, అదేవిధంగా మోసపోతున్న వారు, అదేవిధంగా ఎంతోమందికి ఆ D3 ప్రొడక్షన్లో చేసే సందేశాత్మక చిత్రాల ద్వారా ప్రజల్లో అవగాహన కల్పిస్తూ వారికి మా చిన్న చిత్రాల ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే మనతో పాటు మన D3 ప్రొడక్షన్ కానీ D3 news channel కానీ ఎంతోమంది దాతలు సహకరించి ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా రియాజ్ గారు, అదేవిధంగా మెహరాజ్ గారు, జిఎం కృష్ణ గారు, కిరణ్ గారు, ఇలా చాలామంది వెనుకొండి నడిపిస్తూ ఉన్నారు. ఇలా ముందుకు తీసుకొని వెళ్తూ ఈరోజు సమాజంలో ఇంకా మార్పు కావాలి, సమాజంలో చాలా వరకు అన్యాయాలు తగ్గిపోవాలి, అలాంటి వ్యవస్థ మారాలి అనే ఉద్దేశంతో అనేక సందేశాత్మక చిత్రాలు రూపొందించాలని ఉద్దేశంతో ఈరోజు మరీ నూతనంగా కూడా ప్రారంభించి D3 ద్వారా ఒక 2-3 ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మరో కొత్త ప్రాజెక్టు అలా, అదేవిధంగా ఇప్పుడు బ్లడ్ గురించి తీయడం జరిగింది.
సైబర్ క్రైమ్స్ మీద తీయడం జరిగింది. అలాగే ఇప్పుడు యాక్సిడెంట్స్ మీద కూడా తీయడానికి ముందుకు వచ్చినారు రియాజ్ గారు. ఈరోజు మరి యాక్సిడెంట్లు ఎక్కడ చూసినా కూడా అనేక రకాలుగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. దానికి కారణాలు మద్యం, ఇలా వాళ్ళు ఓవర్ స్పీడ్ పోవడం, ఇలాంటి అనేక కారణాలు ఉన్నాయి. అలాంటి దాన్ని చూపించి తెర మీద చూపించి ప్రజల్లో అవగాహన, యువతలో అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో యాక్సిడెంట్ గురించి ఒకటి తీస్తామంటేనే వెంటనే రియాజ్ గారు స్పందించి దానికి ఏదైనా ఉన్నా కూడా నేను సహాయ సహకారాలు అందిస్తాను ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు మన నాలుగో ప్రాజెక్టుగా యాక్సిడెంట్ల గురించి మనము ఒక లఘు చిత్రాన్ని తీయాలనుకుంటాం. దానికోసము అదేవిధంగా రాబోయే లఘు చిత్రాలు తీయడానికి నూతన నటీనటులకు, ఫ్యాషన్గా పనిచేసే వారికి మనం ఒక D3 ప్రొడక్షన్లో అవకాశం కల్పించాలని తెలియజేస్తున్నాము. మరి అందులో భాగంగా ఎవరైనా కూడా వారి యొక్క కళను ప్రదర్శించుకోవాలని వాళ్ళు ప్యాషన్గా ఉన్నవాళ్ళు మాకు సంప్రదించినట్లయితే వాళ్ళు కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది అని మరి ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ప్రోత్సాహకరానికి అదేవిధంగా మనకు వెన్నుండి నడిపిస్తున్న వారందరూ కూడా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి D3 ప్రొడక్షన్లో ఎవరైనా కూడా పని చేయడానికి ఒక టెక్నికల్ టీం కూడా అవసరం ఉంటుంది. మరి టెక్నికల్గా పనిచేసే వాళ్ళకు కూడా మేము తీసుకుంటాము. అదేవిధంగా నటీనటులకు కానీ ఏదైనా వాళ్ళు ఫ్యాషన్గా చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళందరికీ కూడా అవకాశం, ప్రతి ఒక్కరు కూడా అవకాశం కల్పించడం D3 news అదేవిధంగా D3 ప్రొడక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశము. అయితే ఈరోజు చిన్న చిన్న లఘు చిత్రాలు తీస్తా ఉన్నాం. రేపటి భవిష్యత్తులో మరి దాన్ని ఇంకా డ్యూరేషన్ పెంచుతూ మంచి సందేశాత్మక చిత్రాలను కూడా నిర్మించాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకారం చేయాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక సందేశాత్మక చిత్రాలకు నిర్మించడానికి చిన్న బడ్జెట్తో మనం ముందుకు పోతున్నాము. అలాంటి బడ్జెట్లో తీయడానికి సహకరిస్తారు. వాళ్ళకు కూడా మేము వాళ్ళు ఏదైనా చేస్తా ఉండే వాళ్ళకు కూడా మా D3 ప్రొడక్షన్ ద్వారా వాళ్ళకి చిన్న యాడ్ రూపంలో కూడా మనం చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి అలాంటి సొసైటీకి పనికొచ్చే చిత్రాలను నిర్మించడానికి దాతలు, అదేవిధంగా నిర్మించడానికి వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు కూడా మేము సమాజంలో ఒక గుర్తింపు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు జిఎం కృష్ణ, లఘు చిత్ర డైరెక్టర్ని. యాక్చువల్గా నా డైరెక్షన్లో మొదటి సినిమాగా ప్రాణం ఖరీదు అనే లఘు చిత్రము అనంతపూర్లో తీయడం జరిగింది. ఈ చిత్రం తీయడానికి ముందుగా D3 productions అనే సంస్థ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ D3 productions ఈ సంస్థ ఎన్నో సందేశాత్మక సినిమాలని రూపొందించాలనే ఉద్దేశంతో మన అనంతపూర్లో ప్రారంభించడం జరిగింది. దీనికి D3 ప్రొడక్షన్స్కి నిర్మాతగా దాదా సాహెబ్ గారు ఎన్నో D3 news అని సమాజానికి వార్తలు అందిస్తూ సినిమా పరంగా కూడా యువతలో మంచి మంచి ప్రవర్తన మార్చుకొని వాళ్లకు సమాజంలో ఎటువంటి నిర్మించుకోవాలి, వాళ్ళ భవిష్యత్తుని ఏ విధంగా మార్చుకోవాలి అనే ఉద్దేశంతో ఎన్నో సందేశాత్మక సినిమాలు రూపొందించడానికి ఈ D3 productions నిర్మాణం చేపట్టింది. ఇందులో ఆకలి అనే ఒక సినిమా కూడా రెండో ప్రాజెక్టుగా మొదలుపెట్టడం అది ఎంతో సంతోషకరం. ఎందుకంటే ప్రతి సమాజానికి ఆకలి అనేది మనం ఎన్నో చూస్తున్నాం, సమాజంలో ఎక్కడెక్కడ వేస్ట్ చేస్తున్నారు ఫుడ్ని, ఆ ఫుడ్ విలువ ఏంది అనేది సమాజానికి కూడా ఆ సినిమా చాలా చూపిస్తుంది. తర్వాత మూడో ప్రాజెక్టుగా షాడో అనే సినిమాను కూడా రూపొందించి చేయండి. త్వరలో మీ ముందుకు షాడో కూడా వస్తుంది. అంతేకాకుండా ఇంకా ముందుకు చాలా చాలా ప్రాజెక్ట్స్ తీసుకొని వస్తున్నారు D3 ప్రొడక్షన్స్లో. అందుకని ఔత్సాహిక కళాకారులు D3 productions వారిని సంప్రదించండి. మీలో ఉన్న కళను మీరు ఏ విధంగా సమాజానికి ఉపయోగపడాలనుకుంటారో, మీకు మీ ప్రవర్తన ఎంతకు మార్చాలనుకుంటున్నారో D3 ప్రొడక్షన్లో ఒక భాగమై మీరు కూడా సమాజానికి ఒక మంచి వ్యక్తిగా, దేశానికి ఒక నిర్మాతగా మీరు మారాలని కోరుకుంటూ మీ జిఎం కృష్ణ. అంతేకాకుండా ఇప్పుడు D3 productions ఇంత స్టాండర్డ్గా ఉండడానికి కానీ, ఇన్ని కళాత్మక నిర్మాణాలు జరగడానికి కానీ ఈ D3 ప్రొడక్షన్కి ముందుండి నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి నా తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. D3 news channel CEO Dadasaheb గారి ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ విచ్చేశాను. ఇంతకుముందు కానీ చాలా షార్ట్ ఫిలిమ్స్ తీశారు. ఒకటి రక్తదానం పైన అవగాహన కల్పించే విధంగా ఒకటి బ్లడ్ డొనేషన్ ఎట్లుంటుంది అనేసి దానిపైన షార్ట్ ఫిలిం తీశారు. సెకండ్ ఆకలి అనేది ఉండదా ఎట్లుంటుంది, దానిలో ఆనందం వెతికే విధంగా ఆకలి అనేది తీర్చి ఒకరి కళ్ళలో ఆనందం వెతికే విధంగా ఉండదు అది షార్ట్ ఫిలిం తీశారు. మూడోది సైబర్ క్రైమ్స్ ఆన్లైన్లో ఉండదా ఎట్లెట్లా మోసాలు జరుగుతున్నాయి దానిపైన కానీ షార్ట్ ఫిలిం తీశారు. నాలుగోది ఇప్పుడు ఉండదా తిమ్మనేసి నేను కోరడం జరిగింది. ఎందుకంటే నా మిత్రులకి చాలామందికి నేను కోల్పోయాను యాక్సిడెంట్ల వల్ల. అది ఉన్నది ఇంకొకరికి జరగకూడదు, ఇట్లా ప్రజల్లో అవగాహన కల్పించాలా అనే విధంగా నేను దాదాసాహెబ్ గారిని కోరడం అయింది. అడిగిన వెంటనే స్పందించి ఉన్నదా తీద్దాము, అందుకు ఉండదా నా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. దీనికి అయ్యే ఏమన్నా ఉన్నా కానీ నేను ఉండే సహాయ సహకారాలు నా వంతు ఎప్పుడైనా కానీ నేను ఉండదా మీకున్న పాటు పడతాను, నేను ఉండేది సహాయ సహకారాలు అందిస్తాను, ఇప్పుడు కాదు ఫ్యూచర్లో అయినా కానీ నేను ఇదిగా ఉంటాను, అండగా ఉంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లాంటి అవకాశాలు కొత్త నటీనటులు కానీ ఇచ్చే విధంగా ప్రోత్సహిస్తున్నారు దాదాసాహెబ్ గారు. నా ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను దాదాసాహెబ్ గారికి.
అందరికీ నమస్కారాలు. D3 news Dadu Saheb గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రియాజ్ గారికి, మురళీకృష్ణ గారికి, ఇక్కడ వచ్చి విచ్చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. D3 news ప్రతి ఒక్క మనిషికి సహాయం చేసేదానికి ఛానల్ నిర్మాణం చేసినారు ఈయన మా అన్నగారు. ఈ ఛానల్ ద్వారా 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి మేము కూడా దీనికి మా వంతు సహాయ సహకారాలు చేస్తాము. ఇది అలాగే D3 ప్రొడక్షన్ ద్వారా సందేశాత్మక చిత్రాలు, లఘు చిత్రాలు తీస్తున్నారు కాబట్టి ఇక మన D3 news నుంచి ఎవరన్నా కానీ ఇంట్రెస్టెడ్గా మేము చేయగలం, మేము చేస్తాం, నటీనటులు మేము చేయగలం అనుకుంటే మాకు D3 Dadasaheb గారి ప్రొడక్షన్కి సంప్రదించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే బ్లడ్ బ్యాంక్ కానీ, యాక్సిడెంట్స్ కానీ ఇవన్నీ కొన్ని చిత్రాలకు ఆయన ఓన్ ఇదితో చేసి చూసినాడు కాబట్టి మేము కూడా చాలా ఆయన ఇది చూసి సహాయ సహకారాలు మేము కూడా మా వంతు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, D3 ప్రొడక్షన్ ద్వారా ఒక కొత్త షార్ట్ ఫిలిం ప్రారంభమవుతోంది. అందులో నాకు కెమెరామ్యాన్గా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అందుకు అందరూ ఎవరైనా కొత్త నటీనటులు ఎవరన్నా రావాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉంటే అన్నవారి నెంబర్ ఉంటుంది, వాళ్ళకి ఫోన్ చేసి కాంటాక్ట్ కాండి. అలాగే ఈ కొత్త లఘు చిత్రం యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి, దాని గురించి షార్ట్ ఫిలిం జరుగుతుంది. అలాగే రియాజ్ అన్న దీని గురించి స్పందించి D3 ప్రొడక్షన్ వారిని దాదు అన్నని కలిసి ఈ లఘు చిత్రాన్ని రూపొందిద్దామని మాట్లాడారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.